Hello friends, welcome back to our channel. ఈరోజు మనమైతే టేస్టీ టేస్టీ గులాబ్ జామున్ చేయబోతున్నాం. సో ఈ గులాబ్ జామున్ కోసం నేను ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నాను. సో మనము ఇలా ప్యాకెట్లో వచ్చే పిండితో కాకుండా కోవాతో చేస్తే గులాబ్ జామున్ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ప్రస్తుతానికి నేనైతే ప్యాకెట్లో ఉన్న పిండి యూస్ చేస్తున్నాను. సో మనం తీసుకున్న పిండికి సరిపడా పాలు తీసుకొని ఆ పిండిని మరీ రొచ్చుగా కాకుండా అలా అని గట్టిగా కాకుండా మంచిగా స్మూత్గా మెత్తగా అయ్యేలాగా కలుపుకోవాలి. సో పిండిని మనము పాలతోనే కాకుండా కొంతమంది వాటర్తో కూడా కలుపుతూ ఉంటారు. కానీ అలా వాటర్తో కలిపితే ఏమవుతుంది అంటే మనకి అది సరిగా స్మూత్ అవ్వదు అండ్ అలాగే అంత టేస్టీగా కూడా అనిపించదు. అలా మనం మిక్స్ చేసిన పిండిని రౌండ్ బాల్స్లో చేసుకోవాలి. పక్కన పెట్టేసి మనం ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా అంత వేడైన తర్వాత మనం చేసుకున్న ఆ బాల్స్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేయాలి. అండ్ ఆ బాల్స్ చాలా తొందరగా కలర్ చేంజ్ అవుతుందన్నమాట. సో మనం ఫ్లేమ్ చాలా సిమ్లో పెట్టుకొని నిదానంగా మంచిగా అది బ్లాక్ అవ్వకుండా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న బాల్స్ పక్కన పెట్టేసి షుగర్ సిరప్ తయారు చేసుకోవాలి. సో దానికోసం మనము ఒక గిన్నెలో కొంచెం షుగర్ వేసుకొని, సో 1 ప్యాకెట్ ఆఫ్ గులాబ్ జామున్ పిండికి మనము ఒక 2 గ్లాసెస్ ఆఫ్ షుగర్ తీసుకొని దానికి 4 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసి థిక్గా సిరప్ వచ్చేలాగా కలుపుకోవాలి. అది థిక్గా అయిన తర్వాత ఇలాచీ తీసుకొని మనం దాన్ని గ్రైండ్ చేసి ఇలాచీ పౌడర్ అనేది ఆ సిరప్లో మిక్స్ చేసుకోవాలి. ఆ సిరప్ మంచిగా థిక్గా అయిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బాల్స్ని మనం ఆ సిరప్లోకి వేసేసేయాలి. వేసి మంచిగా మెల్లిగా దాన్ని బ్రేక్ అవ్వకుండా చూసుకోవాలి. అంతే అండి, tasty tasty yummy yummy smooth gulab jamun ready అయిపోతాయి. సో ఇలా మేము రకరకాల ఫుడ్ ఐటమ్స్ కూడా చేసి మీకోసం వీడియో చేసి పెడతా ఉంటాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం subscribe to our channel. Thank you for watching.